బొత్స సత్యనారాయణ కామెంట్స్. ప్రతి పక్షాలు కూటమి ఆలోచనలు నీచంగా, దుర్మార్గంగా వున్నాయి. 2 నెలల్లో పింఛన్ల కోసం 28 మందిని పొట్టన పెట్టుకున్నారు. బ్యాంకుల్లో పింఛన్ల కోసం ఇద్దరు చనిపోయారు. ఈ పాపం కూటమిదే. వైఎస్ఆర్ ఆసరా 70 లక్షల మందికి 6.700 కోట్లకు నాలుగు విడతల్లో ఖాతాల్లో జమ చేస్తారు. కూటమి ఫిర్యాదుతో నిధులు విడుదలకు బ్రేక్ పడింది. త్రీ మ్యాన్ కమిటీ సిఫార్సు. 22 లక్షల మంది విద్యా దీవెన 650 కోట్లు నిధుల కోసం ఏప్రిల్ నెలలోనే చెప్పాం. ఫైనల్ ఇయర్ విద్యార్థుల కోసం ఇబ్బంది లేకుండా ఈసీకి లేఖ రాశామని తెలిపారు. ఎన్నికల సంఘం కూటమి ఫిర్యాదు మేరకు నిధులు ఇవ్వకుండా ఉత్తర్వులు. 11 లక్షల 60 వేల మందికి 12 కోట్ల నిధులకు బ్రేక్. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులు 33 లక్షల మంది కోసం.
మేము ఈ యాజమాన్యంలో కలిస్తే రేపు వచ్చేస్తూ ఉండండి, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ రాశామని చెప్పారు. బ్యాంకులో డబ్బు ఉంది, మీకు రిజిస్టర్ చేయడమే. అది రాలేదు. దానికి కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమన్నా విద్యార్థులకి ఎన్నికలకి ఏం సంబంధం ఉంది చెప్పండి? రొటీన్ కోర్సు ఇది. దానికి ఇంత నీచంగా ఈ కూటమి ఫిర్యాదు చేయడం, ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని ఆపడం. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే సైక్లోన్ కానీ లేదు డ్రాట్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం అనేది మనం మా ప్రభుత్వ విధానం. అది గత ప్రభుత్వంలో కాకుండా ఏ సీజన్కి ఆ సీజన్ ఇవ్వాలనేది మా ప్రభుత్వ నిర్ణయం. గత ప్రభుత్వాలు అయితే సంవత్సరం పూర్తి కలిపి వచ్చే సంవత్సరం కూడా లేకపోతే 2 సంవత్సరాలు ఒకసారి కూడా చేసేది. మా వాళ్ళకి కాదు, ఖరీఫ్లో కానీ డ్రాట్ కానీ వస్తే రబీలో ఇచ్చేయాలి, రబీలో కానీ సైక్లోన్ వస్తే ఖరీఫ్లో ఇచ్చేయాలి. ఆ నేపథ్యంలో మొన్న వచ్చిన ఈ సైక్లోన్ డ్రాట్ కలిపి 11,60,000 మంది సుమారు 1294 కోట్లు. అది రిలీజ్ చేసి అది పర్మిషన్ ఇస్తే బ్యాంకుల నుంచి అడ్జస్ట్ చేస్తాం, ఆ పర్మిషన్ కడితే దానికి పర్మిషన్. మరి రైతు ఎలాగ పంట పండించుకుంటారు? రైతు ఎలాగా వారు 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 ఆర్థికంగా ఏ రకంగా చూస్తారు? ఇంత ఇదో నీచం, ఇదో కర్కశమైన ఆలోచన. అలాగే వైఎస్ఆర్ చేయూత 3 విడతలు ఇచ్చాం, 4వ విడత వచ్చి ఇవ్వడానికి వచ్చి అది బటన్ నొక్కాం, దాని డబ్బు కూడా బ్యాంకులో వేసాం. అది బెనిఫిషరీగా అడ్జస్ట్ చేయమంటే 33 లక్షల మందికి అది కూడా రిలీజ్ చేయాలి. దానికి కూడా పర్మిషన్ ఇవ్వడానికి అది మళ్ళీ ఫిర్యాదు ఇవ్వద్దని. అదే రకంగా ఈబీసీ సుమారు 4,20,000 మంది 620 కోట్లు. దానికి కూడా ఇంతే. ఇది కూడా ప్రభుత్వం వచ్చి బ్యాంకులో డబ్బు పెట్టి దీన్ని అడ్జస్ట్ చేయడానికి అడిగితే దానికి పర్మిషన్, ఒక డేట్లతో సహా అమౌంట్తో సహా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తారు. అదే విద్యా దీవెన అయితే 703 కోట్ల రూపాయలు, అందులో 100 కోట్లు రిలీజ్ చేస్తాం. ఇంకా సుమారు 605 కోట్లు ఇంకా పెండింగ్ ఉంది. అది మార్చి నెలలో దానికి వచ్చి బటన్ నొక్కి రిలీజ్ చేస్తాం, అది కూడా పెండింగ్ పెట్టాం. ఇన్పుట్ సబ్సిడీ అయితే 1294 కోట్లు, అది 6వ తారీఖు 3వ నెలలో అది కూడా రిలీజ్ చేస్తాం. దాన్ని కూడా అడ్జస్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు రైతులు. వైఎస్ఆర్ చేయూత 33 లక్షల మంది బెనిఫిషరీలు, 5,065 కోట్ల రూపాయలు. అది 7వ తారీఖు నాడు 3 నెలలు దాన్ని మండలం దాన్ని రిలీజ్ చేస్తాం, దాన్ని కూడా అడ్జస్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. అలాగే ఈబీసీ 4,20,000 మంది బెనిఫిషరీలు, 629 కోట్లు. దాన్ని కూడా 14వ తారీఖు నాడు 3వ నెలలో దాన్ని మండలం రిలీజ్ చేస్తాం, దాన్ని కూడా ఇవ్వట్లేదు. ఇది ఏంటనుకుంటారు అంటే ఈ పేదవాడి భద్రత, ఈ సామాన్యుని ఎన్నికలు వస్తే మన డే టు డే యాక్టివిటీ జరగద్దా, దైనందిన జరగక్కర్లేదా?
ఎన్నికల్లో గాలికి బతకమంటారా? ఎన్నికలు చెబితే ఆ 3 నెలలు వాళ్ళని గౌరవంగా బతకక్కర్లేదా? ఇంత దుర్మార్గం ఆలోచన ఎప్పుడైనా జరిగిందా? మరి అదే మీకు బహుశా జ్ఞాపకం ఉంటుంది, 2019లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పసుపు కుంకుమని ఏ రకంగా ఎన్నికలు నోటికి ఇచ్చిన తర్వాత ఎన్నికల ముందు రిలీజ్ చేశారు. మేము అడ్డుపెట్టావా? మేము వద్దన్నావా? మేము ఇవ్వకూడదని మేము అడిగావా? కానీ ఏంటి ఇలాంటి బుద్ధులేంటి? దయచేసి రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణుల్ని, రైతాంగాన్ని, విద్యార్థుల్ని కోరుతున్నాం. చూడండి, నిజమే, ఇవాళ ఈ కూటమి తాలూకా తిరుపతి, ఈ కూటమి తాలూకా నీచమైన ఆలోచన, కర్కశమైన వాళ్ళ మనస్సు, వాళ్ళ మానవత్వం లేని వాళ్ళ తాలూకా ఆలోచన. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికలైన మరుక్షణమే అప్పుడు వాళ్ళ చేతిలో ఉండదు. తప్పకుండా అంతా కూడా బ్యాంకులో ఉంది కాబట్టి ఇది రిలీజ్ చేస్తాము. పెద్ద మనసుతో ఆలోచన చేసి ఏదైతే ఇలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నా ఈ కూటమికి బుద్ధి వచ్చేటట్లు మనకి బుద్ధి చెప్తారని మీ ద్వారా కోరుకుంటున్నాను.